హాయ్ ఫ్రెండ్స్, హలో, నమస్తే, వనకం. This is me Gopi. మా కిచెన్లోకి అయితే new gadget Usha air fryer అయితే వచ్చేసింది. దానిలో నేనైతే మీకు ఈరోజు ఒక రెండు రకాల చికెన్ ఐటమ్స్ అయితే చేసి చూపెడతాను. ఒకటేమో తందూరి చికెన్ లెగ్ పీసెస్ మరియు రెండోది చికెన్ టిక్కా. ఈ రెండు ఐటమ్స్ అయితే నేను ఇవాళ ట్రై చేసి మీకు చూపెడతాను. ఓకే, నేను ఇప్పుడైతే తందూరి చికెన్ ప్రిపేర్ చేయబోతున్నాను ఎయిర్ ఫ్రైయర్లా. దానికోసం అయితే ముందుగానే నేను చికెన్ లెగ్ పీస్లను అన్ని మసాలాలు కలిపి ఒక వన్ అవర్ అయితే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. దీనిలో అయితే నేను ఇప్పుడు మన ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేస్తాను. మ్యారినేట్ చేసుకున్న లెగ్ పీసులను అయితే నేను దీంట్లో పెడుతున్నాను. One eighty degree Celsius twenty మినిట్స్లో అయితే నేను తందూరి చికెన్ పెట్టేశాను. లెవెన్ మినిట్స్ అయితే అయింది. ఒక మన తందూరి చికెన్ అయితే రెడీ అవుతుంది. దీంట్లో బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఒక మన గ్లాస్లోకి వెళ్ళి మనకు అంతా చూసుకోవచ్చు మంచిగా. ట్వంటీ మినిట్స్ అయితే అయిపోయింది. మన తందూరి చికెన్ రెడీ అయిందా లేదా మనం ఇప్పుడు చూద్దాం. వావ్, మన తందూరి చికెన్ అయితే రెడీ అయిపోయింది. లుకింగ్ అయితే సో గుడ్, చూడండి. Tasty tasty crispy crispy tandoori chicken అయితే రెడీ అయిపోయింది. It's looks amazing. నేను ఇప్పుడైతే చికెన్ టిక్కా రెడీ చేయబోతున్నాను. చికెన్ టిక్కా కోసం అయితే నేను ప్లేట్కు లైట్గా అయితే ఆయిల్ అప్లై చేస్తున్నాను. కానీ చికెన్ బోన్లెస్ పీస్లను అన్ని మసాలాలు కలుపుకొని ఒక వన్ అవర్ అయితే మ్యారినేట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా పక్కకు పెట్టుకున్న చికెన్ పీస్లను మనం ఎయిర్ ఫ్రైయర్లో ఉంచుకోవాలి. చికెన్ పీసులు అన్నిటినీ ఇలా ప్లేట్ పైన వరుసగా అట్లా పెట్టుకోవాలి. Two hundred Fahrenheit and twenty minutes set చేసిన. ఓకే, ట్వంటీ మినిట్స్ అయితే అయిపోయింది. మన చికెన్ టిక్కా రెడీ అయిందో లేదో చూద్దాం. చూడండి, wow, so looking good. Ready అయిపోయింది మన చికెన్ టిక్కా అయితే. వేడి వేడిగా చికెన్ టిక్కా అండ్ తందూరి చికెన్ అయితే రెడీ అయిపోయినాయి. మ్మ్. Super taste. ఇగో తందూరి చికెన్ అయితే సూపర్ తందూరి అయింది. నెక్స్ట్ అయితే మేము శాండ్విచ్ను మరికొన్ని ఐటమ్స్ చేయబోతున్నాం. ఓకే.
ఈ రెండు ఐటమ్స్ అయితే చాలా సూపర్ వచ్చినాయి. మేము అనుకున్న దానికంటే చాలా బాగా వచ్చినాయి. టేస్ట్ కూడా బాగుంది. నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఇంకా ఒక త్రీ ఫోర్ ఐటమ్స్ చేసి మీకు చూపెడతాను. నా ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.